హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. వన్ సైడ్ కుకింగ్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ ఎంత పెద్ద వర్షం అంటే ఫుల్గా వర్షం పడుతూ ఉంది. ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయిందనమాట, టెన్ వరకు పడుతూనే ఉంది. బయట బట్టలు ఏమైనా ఉన్నాయనుకోండి ఫుల్గా తడిచిపోతాయి కదా, టవల్స్ ఉన్నా సరే చూద్దామని చెప్పి వచ్చాను బాల్కనీలోకి. ఉరుములు మెరుపులు అండ్ అలాగే వర్షం కూడా. నేను నైట్ హెన్నా పెట్టుకుందామని చెప్పి హెన్నా కలుపుకున్నానండి. ఈ మధ్య టూ డేస్ ఫుల్ ఎండగా ఉంది. సరే త్వరగా ఆరిపోతుంది కదా హెన్నా, బాగా ఎండ ఉంటే అన్నట్టుగా నేను కలుపుకున్నాను. మార్నింగ్ చూస్తే బాగా వర్షము. సరే కలుపుకున్నాను కదా పర్లేదు పెట్టుకుందాం అనేసి ఇక పక్కనైతే పెట్టుకొని నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు కిట్టి పార్టీ ఉందండి. సో మధ్యాహ్నం లంచ్ అయితే అక్కడే ఉంటుంది. ఆల్మోస్ట్ చాలా వరకు టైం దొరుకుతుంది. లెవెన్ థర్టీకి అలా రమ్మంటారనమాట. లెవెన్ లెవెన్ థర్టీకి ఉంటుంది. సో ఈలోపు పనులన్నీ ఫినిష్ చేసుకుందామని చెప్పి మా వారు ఆఫీస్కి వెళ్ళారో లేదో వెంటనే ఇక నేను కిచెన్లోకి వచ్చి ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. వెజ్ బిర్యానీ చేశాను, ఆలూ కర్రీ చేశాను. ఆలూలు ఇంకన్నీ మిగిలాయి అనమాట. సో కవర్లోంచి తీసి అలా బుట్టలో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. వేరే హెల్పర్ని అయితే పెట్టుకున్నానండి. మా పాత హెల్పర్ అయితే ఇక రాలేదు, రాదట, ఫోన్ చేసి చెప్పింది, కన్ఫర్మ్ చేసింది. సో అందుకని వేరే ఒక హిందీ అమ్మాయిని అయితే పెట్టుకున్నాను. తను చక్కగానే చేస్తుంది ఇప్పటివరకు అయితే. చూడాలి, కొన్ని డేసే అవుతుందన్నమాట నేను పెట్టుకొని. టైమింగ్ అది కూడా సెట్ అవుతుంది నాకు. సో తనైతే వర్క్ కూడా చేసి వెళ్ళింది. నేను కౌంటర్ టాప్ ఇవ్వను, అలాగే డస్టింగ్ వర్క్ నేనే చేసుకుంటాను. ఇవి ఇంకా మిగిలిన పనులు ఉంటాయి కదా, ఓన్లీ ఇల్లుడ్చి తడిబట్ట పెట్టడం, గిన్నెలు వాటి వరకు అయితే పెట్టుకున్నాను అనమాట. ప్రజెంట్ రెండు పనులకైతే పెట్టుకున్నాను. ఇలా నైటీ అయితే కంఫర్ట్ కదా, హెన్నా అయినా పాత నైటీయే పర్లేదు అన్నట్టుగా ఇలా చేంజ్ చేసుకొని డ్రెస్సు హెన్నా అప్లై చేసుకుంటున్నాను. ముందు రోజు ఫుల్గా ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాను కదా, ఇప్పుడు హెన్నా అనేది పెట్టుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత హెన్నా అప్లై చేసామనుకోండి హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. హెన్నా నార్మల్గానే వాష్ చేసుకోవాలి కదా, నెక్స్ట్ డే షాంపూ మనం పెట్టుకుంటాం కాబట్టి చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది హెన్నా మొత్తం కడిగిన తర్వాత. హెన్నా పెట్టుకునే ముందే టోటల్గా ఇల్లంతా డస్టింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత హెన్నా అప్లై చేసుకొని అప్పుడు మిగిలిన పనులు బట్టలు ఆరేయడం కానీ కొన్ని పనులు ఉంటాయి కదా, ఫోల్డింగ్ కోసం బట్టలు కూడా ఉన్నాయి, అవి ఫోల్డ్ చేసి పెట్టాలి, ఐరనింగ్ బట్టలు సపరేట్ చేయాలి, ఏవో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. కానీ నాకు ఇలాంటి కిట్టి పార్టీస్ అప్పుడు ఒక టైం పెట్టుకొని వన్ అవర్లో వన్ అండ్ హాఫ్ అవర్లో ఏమైనా బట్టలు షెల్ఫ్లు సర్దుకోవడం కానీ, కిచెన్లో ఒక్క ర్యాక్ సర్దడం కానీ చేస్తూ ఉంటాను. ఇలా అయితే ఒక్క హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోయాను. కేరళ థీమ్ అనమాట టుడే కిట్టీలో. కేరళ థీమ్లోనే పూలు కూడా చెప్పారు. సో మల్లెపూలు అయితే కొంచెంగా తీసుకొని అలా అటు ఇటు పిన్ చేశాను అనమాట. ఫ్లెక్కర్ అయితే పెట్టుకొని లీవ్ చేశాను, హెయిర్ ఇంకా చక్కగా ఆరలేదు.
కిట్టి ఉందండి, కిట్టి కోసము ఓనం థీమ్ అనమాట. సో వైట్ కలర్ శారీ కట్టుకున్నాను. అలాగే సింపుల్గా నా దగ్గర ఈ ముత్యాల జ్యువెలరీ ఒకటి ఉన్నిందనమాట, మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఒకసారి వీడియోలో పెట్టుకున్నానని అనుకుంటున్నాను. అండ్ అలాగే బ్యాంగిల్స్ సింపుల్గా ఇలా అయితే రెడీ అయ్యాను ఓనం థీమ్లో. ఫ్లవర్స్ మల్లెపూలు కూడా చెప్పారనమాట, నైట్ వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. పొడవుగా పెడితే అటు ఇటు అవుతాయని చెప్పి ఇలా పిన్స్తో అయితే సేఫ్టీగా పెట్టుకున్నాను అనమాట. కొంచెం సేపు ఉంటే చికాకు వస్తుంది అసలు. మార్నింగ్ అంతా ఫుల్ రెయిన్, మీరు చూసే ఉన్నారు కదా వీడియోలో. ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయ్యి ఫుల్గా ఉందన్నమాట వర్షం. ఇప్పుడేమో బాగా ఎండ, ఎంత వేడిగా ఉందో అసలు. స్కిన్ కేర్ అంటే ముందు ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మన స్కిన్ చాలా గ్లోగా ఉంటుందండి. టైం లేక నేను వీడియో అయితే షూట్ చేయలేదు, ఎలా రెడీ అవుతున్నాను ఏంటి అని చెప్పి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరైనా కావాలి అంటే నేను ఎలా రెడీ అవుతాను. సింపుల్గా రెండు ప్రోడక్ట్స్తో రెడీ అవుతాను నేను, అంతే. ఇదనమాట. ఇలా అయితే రెడీ అయ్యాను. ఈ శారీ కొంచెం కట్టుకోవడం అటు ఇటు అవుతుంది కానీ కట్టుకున్న తర్వాత వన్స్ అలాగే ఉంటుంది అనమాట, అటు ఇటు చెదరకుండా. బాగుంది శారీ అయితే. నేను కేరళ వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. సరే, ఈవినింగ్ మళ్ళీ డిన్నర్ రెసిపీ చేస్తాను ఈవినింగ్, అప్పుడు మీ ముందుకైతే నేను వచ్చేస్తాను. ఇప్పుడైతే ఇక ఏం షూట్ చేయను, బయటికి వెళ్తున్నాను చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో, అందుకే షూట్ చేయను అనమాట. సో మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని అయితే. బాయ్.
నేను ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడా ఇల్లంతా నీట్గా ఒక్కసారి సర్ది పెట్టుకొని అప్పుడు వెళ్తానండి. ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంటికి వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోతామన్నమాట, అస్సలు సర్దలేము. సో అందుకనే బయటికి వెళ్ళే ముందు నీట్గా ఇల్లు చక్కబెట్టేసి అప్పుడు వెళ్తాను.
ఇదిగోండి, ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. మొన్న మా ఫ్రెండ్ పూజకి వెళ్ళినప్పుడు వైనంలో ఈ పసుపు దారం ఇచ్చారు. డేస్ ప్రకారంగా మనము తీస్తాం కదా, సో నైన్త్ డే తీద్దామని చెప్పి అలాగే పెట్టుకొని ఉన్నాను. పర్వాలేదు గట్టికే కదా అని చెప్పి ఉంచేసుకున్నాను అనమాట. ఈ విధంగా రెడీ అయితే రెడీ అయ్యాను. ఈ బొట్టు చూసారా, ఎల్లో కలరు. వాళ్ళు యాక్చువల్గా కేరళ వాళ్ళు గంధం పెట్టుకుంటారు కదా, గంధం ఎక్కువసేపు ఉండదు అని చెప్పి ఎల్లో కలర్ బొట్లు ఉంటాయి కదా కలర్స్, అందులో నుంచి ఒక బొట్టు ఇలా పెట్టుకున్నాను అనమాట. హెన్నా పెట్టుకున్నాను. ఇలా అయితే రెడీ అయ్యాను. మాయిశ్చరైజర్ రాసి లిప్స్టిక్ రాసుకున్నాను అంతే. సింపుల్గా ఉంటాము, బ్రైట్గా కనిపించం, బాగుంటాం అనమాట. సరే వస్తాను మిమ్మల్ని, అయితే లేట్ అయిపోతుంది.
ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అండి. హెన్నా పెట్టుకున్న రోజు ఏంటంటే అదే రోజు ఆయిల్ అప్లై చేసుకొని నెక్స్ట్ డే హెడ్ బాత్ చేసామనుకోండి, ఇంకా చాలా సాఫ్ట్గా షైనింగ్గా ఉంటుంది హెయిర్. హెన్నా పెట్టుకుంటే గడ్డి గడ్డిగా అవుతుంది కదా, అలా కాకుండా స్మూత్గా ఉండాలంటే ఇలా చేయండి. అండ్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే ఆడిటోరియంకి వెళ్తున్నాను. వినాయక చవితి వస్తుంది కదా, సో డెకరేషన్ గ్రూపులో అయితే ఉన్నానన్నమాట. డెకరేషన్ చేద్దాము అని చెప్పి వెళ్ళాము. ఇంత ముందు ఎందుకు అంటారా, ఏకంగా డెకరేషన్ అంటే సింపుల్గా కాకుండా ఒక సెటప్ లాగా, సెట్టింగ్ లాగా చేస్తారండి. ఒక హ్యాండ్తో అయితే సరిపోదు కదా, ఒక పది పదిహేను మంది అయితే గ్రూప్గా ఫామ్ అయిపోయి అప్పుడు డెకరేషన్ అనేది చేస్తాము. ఈసారి డెకరేషన్ను ఒక రేంజ్లో ఉంటుంది అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. నా ఎక్స్పెక్టేషన్కి తగిన విధంగా డెకరేషన్ అనేది వస్తుందా లేదా అనేది మీరే కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేయాలి. ఎందుకంటే వినాయక చవితి రోజు డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ అనేది ఫినిష్ చేస్తూ ఉన్నానండి. దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ అవర్ ఉండేసి అప్పుడు ఇంటికి అయితే వచ్చాను. చపాతీ పిండి కలిపి పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడ పన్నీరు టిక్కా మసాలా చేస్తున్నాను అనమాట. సో అందుకని ముందుగా పన్నీర్లో కొంచెం కర్డ్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసి ఆయిల్ వేసుకొని లైట్గా షాలో ఫ్రై లాగా చేసుకొని అవి పక్కన తీసి పెట్టుకొని మళ్ళీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఈ రెసిపీ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తున్నాను, ఎందుకంటే నేను సిక్స్ ఓ క్లాక్ వెళ్ళానండి. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందనమాట. డిన్నర్ టైం కాస్త గడిచింది. మధ్యలో వదిలేసి రాలేం కదా, అలా వర్క్ చేసుకుంటూ ఉంటాము గ్రూప్గా. అందుకని నేనేం చేశానంటే కొన్ని మిగులున్నాయన్నమాట. నేను ఒక వర్క్ చేస్తూ ఉంటాను, అలా తలా ఒకరు ఒక్కొక్క వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా. ఒక కొన్ని పేపర్స్ అయితే కటింగ్స్ అవి చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేయాలి. సో అవి కొన్ని మిగిలాయి, ఒక సిక్స్ సెవెన్ పేపర్స్. నేనేమనుకున్నానంటే సరే ఇంటికి వెళ్ళిపోయి ఎలాగో నెక్స్ట్ డే మార్నింగ్ కూడా రావాలన్నమాట డెకరేషన్ దానికి. మార్నింగ్ వచ్చేటప్పుడు ఆ పేపర్స్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇంటికే తెచ్చేసుకున్నాను గ్లూ అండ్ పేపర్స్. మీకు కూడా చూపిస్తాను ఏం వర్క్ చేశాను నేను అనేది.
అలా జరుగుతూనే ఉంది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే వర్క్ జరుగుతూ ఉంటుందండి. కావాలంటే మధ్య మధ్యలో క్లిప్స్ ఏదైనా షార్ట్ రూపంలో మీతో షేర్ చేసుకుంటాను. కంప్లీట్గా అవే వీడియోలు అంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. ఫైనల్ లుక్ డెకరేషన్ గణపయ్య దగ్గర మేము ఎలా చేసాము ఏంటి అనేది వినాయక చవితి వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. కంప్లీట్గా బయట వాళ్ళని పిలవకుండా ఓన్లీ, అది కూడా జెంట్స్ తక్కువే, ఒక ఇద్దరు హ్యాండ్స్ ఏమో ఉంటాయి అంతే, కానీ మిగతా అందరం లేడీస్మే. ఎంత చక్కగా చేసాము ఏంటి అనేది అవుట్పుట్ వచ్చిన తర్వాతే అర్థమవుతుంది కదా. నాకు కూడా తెలియదు ఫైనల్గా ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి. అలా అయితే డెకరేషన్లో నేను కూడా ఒక పార్ట్ అయినందుకు ఆ గ్రూప్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాకు ఎస్పెషల్లీ డెకరేషన్స్ చాలా ఇష్టం. పూలతో అయినా ఇలా పేపర్ కటింగ్స్ అయినా చక్కగా చేసుకుంటాను కాబట్టి ఇంట్రెస్ట్తో నేను కూడా వెళ్ళాను అనమాట ఈసారి అయితే. ఇక కర్రీ విషయానికి వస్తే మీకు తెలిసిందే నేను గ్రేవీ కర్రీలో ఏమేమి యూస్ చేస్తాను ఏంటి అని. అలా గ్రేవీ ముందు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా ఇందులో వేసి ఒక టెన్ మినిట్స్ పైనే ఉడకాలండి. ఎందుకంటే కొంచెము ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. వన్స్ గ్రేవీలో వేసి ఉడకబెట్టాలి, అప్పుడు సాఫ్ట్గా అవుతుంది అనమాట. I mean గట్టిగా అంటే క్రిస్పీగా ఉంటాయి కాబట్టి. అలా ముందు కర్రీ ఉడుకుతూ ఉంది కాబట్టి ఈలోపు చపాతీ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను కదా. చపాతీలు అయితే హాల్లోనే కూర్చొని చేస్తున్నానండి. పిల్లలు మా వారు అందరూ ఉన్నారనమాట ఇక్కడే. సో కిచెన్లో ఇంకెంతసేపు నిలబడతాం, ఆల్రెడీ కింద ఒక త్రీ అండ్ హాఫ్ అవర్ అలా చేసి వచ్చాను కాబట్టి టైర్డ్గా అనిపించింది, నిలబడి చేయలేక అలా కూర్చొని చపాతీ పిండి అయితే తడుపుకొని చపాతీలు చేస్తూ ఉన్నాను. వన్ సైడ్ అయితే ప్యాన్ పెట్టాను, కానీ ఇక్కడ నాకు ధనుష్ హెల్ప్ చేస్తున్నాడు అనమాట చపాతీలు అది కాలవడానికి అన్నట్టుగా. నేను చపాతీలు అయితే చేసి ధనుష్కి ఇస్తుంటే వాడు కాలుస్తూ ఉన్నాడు. ఫైనల్గా మొత్తం కాల్చిన తర్వాత కొంచెం గీ అప్లై చేసామనుకోండి చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. యాక్చువల్గా నేను వచ్చిన తర్వాత గోధుమ రవ్వ ఉప్మా చేద్దాం అనుకున్నాను, కానీ నాకే అనిపించింది రెగ్యులర్గా మార్నింగ్స్ టైం అయితే కొంచెం బిజీ బిజీగా ఏవో ఒక స్పెషల్ రైసెసే చేస్తూ ఉంటాం కదా. పిల్లల లంచ్ బాక్సుల్లోకి టైం ఉండక ఎంత ఎర్లీగా లేచినా కూడా అక్కడికక్కడికి మనము స్పెషల్గా ఆరాంగా టైం అయితే సరిపోదు చేసుకోవడానికి. అందువల్ల నేను డిన్నర్ రెసిపీస్లో మాత్రం పిల్లలకి స్పెషల్గానే చేసి పెడుతూ ఉంటాను. అందుకే అనమాట సరే నేను టైర్డ్ అయినా పర్వాలేదు పిల్లలకైతే చేసి పెట్టాలన్నట్టుగా చపాతీ పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను.
ఇలా చపాతీలన్నీ కూడా చేసేసాను. తర్వాత లా ఫైనల్గా ఇలా వచ్చింది. వాటర్ ఏమి ఎక్కువ యూజ్ చేయలేదండి, కర్రీ ఎక్కువగానే ఉంది కదా, గ్రేవీగానే ఉంచేసి ఆపేసాను. నేను డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ పేపర్ కటింగ్స్ తెచ్చుకున్నాను అని చెప్పాను కదా డెకరేషన్ కోసము, వీటిని కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఇలా డిజైన్ చేయాలి. మనకు ఓన్లీ రౌండ్ పేపర్స్ తెచ్చుకుంటాం కదా, వాటిని ఇలా పొడవుగా కట్ చేసి సీజర్తో లోటస్ షేప్లో మనం చేసుకోవాలన్నమాట. ఇలాంటివైతే టెడ్డీ కూడా చేస్తుందండి, పిల్లలకి ఇంట్రెస్ట్ కదా ఇలాంటి యాక్టివిటీస్. సో ఇదన్నమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.